ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షులు గౌరవ పెద్దలు ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారి ఆలోచన ప్రకారం
కిందికన్నా దిగరు, కిందికన్నా దిగురా, కిందికన్నా దిగురు. అమ్మ నేను.
ఈ భారతదేశము గొప్ప భారతదేశంగా మారాలి అంటే అట్టడుగు వర్గాల వాళ్ళందరికీ కూడా సమాన గౌరవం, సమాన హక్కు, సమాన అన్ని ఫెసిలిటీస్ దొరికినప్పుడే, విద్యతో సహా అన్ని దొరికినప్పుడే సమ సమాజ నిర్మాణం ఏర్పడుతుంది అనే ఉద్దేశంతో ఈ ఉద్యమాన్ని చేపట్టటాలనేది కాంగ్రెస్ పార్టీ విధానం, నినాదంగా ముందుకొచ్చింది. జై బాపు, జై భీమ్ మరియు జై సంవిధాన్ అని ఈ మూడు పదాలతోటి ఒక ఉద్యమాన్ని బిల్డ్ చేయాలనే ఉద్దేశంతో ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. అహింసా సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టిన గౌరవ పెద్దలు గాంధీ గారిని జనం మర్చిపోతా ఉన్నారు. భారతదేశం నిర్మించిన వాళ్ళ మైతం అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కనుక కాంగ్రెస్ పార్టీ వైపునకి ప్రతి ఒక్కరు కదిలేటట్టుగా చేయవలసిందిగా కాంగ్రెస్ కార్యకర్తలు నేను కోరుకుంటున్నాను.
వినోద్ కుమార్, టీపీసీసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఇప్పుడు మహేశ్వరం నియోజకవర్గం ఈ కార్యక్రమానికి ఇన్ఛార్జ్గా చేయడం జరిగింది. ఇవాళ ఈ గత మూడు రోజుల నుంచి కూడా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన ప్రియతమ నాయకులు కేఎల్ఆర్ గారి నాయకత్వంలో కంటిన్యూస్గా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా మమేకమై, కార్యకర్తలతో నాయకులతో మమేకమై ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని నిర్వహించడానికి ప్రిపరేటరీ మీటింగ్ నిర్వహించుకోవడం జరిగింది. ఈ మీటింగ్లలో మా కార్యకర్తలు పాల్గొంటున్నటువంటి విధానం, మా నాయకులు చెప్తున్నటువంటి ఫీలింగ్స్ అని చూస్తే ఖచ్చితంగా మన ప్రియతమ నాయకుడు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో దేశమంతా తిరగడం ద్వారా వారికి ఉన్నటువంటి అపారమైనటువంటి ఈ దేశభక్తి వల్ల వారు అర్థం చేసుకుని ఏదైతే ఈ దేశాన్ని ప్రతి పదేళ్ల పాటు కూడా ఏదైతే గాంధీ గారి స్వతంత్రం పోరాటం చేసినటువంటి గాంధీ గారిని పట్టపగలు హత్య చేసినటువంటి గాడ్సేను దేవుడిగా గుడిగట్టి పూజించే భావజాలం నుంచి ఉద్భవించినటువంటి పార్టీ బీజేపీ. అలాంటి పార్టీ పాలించడం, వాళ్ళు ఇవాళ రాజ్యాంగాన్నే మార్చే ప్రయత్నం చేయడం, పట్ట పవిత్రమైనటువంటి పార్లమెంటులోనే బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించే విధంగా మరి కేంద్ర హోంశాఖ మంత్రి గారు మాట్లాడడం, ఇవన్నీ పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఈ దేశ ప్రజలను చైతన్యవంతం చేసి మరొక్కసారి ఈ ప్రజాస్వామ్య దేశాన్ని నిర్మించడం కొరకు కాంగ్రెస్ కంకణబద్ధమైంది. అందుకు నిదర్శనమే, అందుకు కారణంగానే ఈ కార్యక్రమం, ఈ జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే కార్యక్రమం ద్వారా ప్రజలకు గాంధీ గారి విలువలు, గాంధీ గారి త్యాగాలను, అంబేద్కర్ గారి రాజ్యాంగంలో మనకు మాకందరికీ ఇచ్చినటువంటి ఈ స్వేచ్ఛ స్వాతంత్ర్యాల యొక్క అంతరార్థాన్ని, మహిళలకు ఇచ్చినటువంటి స్వేచ్ఛను, ఓటు హక్కు అందరికీ ఇవ్వటం అనుకున్న చరిత్రను, ఈ అన్ని విషయాలు కూడా చెప్పి ప్రజలను చైతన్యవంతం చేసి ఈ దేశాన్ని, ఈ దేశ పునాదులను, ప్రజాస్వామ్య పునాదులను కదిలించే ప్రయత్నం చేస్తున్న బీజేపీని మట్టుబెట్టడానికి ఈ కార్యక్రమం రూపొందించబడ్డది. అందుకు మహేశ్వరం నియోజకవర్గంలో ఉన్నటువంటి స్పందనకు నేను చాలా సంతోషిస్తా ఉన్నా. ఈ నాయకుడిని, కేఎల్ఆర్ గారిని మరియు ఈ నాయక గణాన్ని మరియు కార్యకర్తలందరినీ కూడా రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ తరఫున అభినందిస్తా ఉన్నాం. Thank you.
కలిగితే సంతోషమే, చేయకపోతే మాత్రం అట్లీస్ట్ రెండు విలేజ్లన్నా ఫైనల్ చేయండి. మిగతా విలేజ్లు ఎల్లుండి లోపల గ్రామ ప్రెసిడెంట్లకు అందరికీ ఇంటిమేట్ చేయండి. అది మీరు డిసైడ్ చేసుకోండి, మాకు సంబంధం లేదు. ఎవరైనా రాఘవేందర్.